Hi friends, welcome to my channel. ఈరోజు మనము సిల్క్ చీర అంటే కొంచెం వర్క్ ఉన్న శారీస్ని ఏ విధంగా శారీ డ్రైప్ అనేది అండ్ బాక్స్ ఫోల్డింగ్ అనేది చే ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్గా మనము కుర్చీలు కింద ఉంటుంది కదా, ఫాల్కి ఈ విధంగా కొంచెం వాటర్ చల్లండి. వాటర్ చల్లడం వల్ల ఏంటంటే ఏమన్నా ముడతలు ఏమన్నా ఉన్నా కూడా పోతుంది. మంచిగా సాఫ్ట్గా అయిన తర్వాత ఏంటంటే మనం కుర్చీలు పెట్టినప్పుడు కింద అవి మంచిగా స్టిఫ్గా నించోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? బయటకు వెళ్ళి ఎక్కడో వెళ్ళి పైసలు పోసే కన్నా కూడా ఇంట్లో కూడా మనం ఈజీగా ఈ విధంగా శారీ డ్రేపింగ్ అండ్ ఫోల్డింగ్ అనేది, బాక్స్ ఫోల్డింగ్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఓన్లీ పట్టు చీరలకే కాదు, ఇట్లా వర్క్ శారీస్ కూడా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మొత్తం అయిపోయిన తర్వాత నేను ఫస్ట్ బయట చెరువు ఉంటుంది కదా, దానికి కుర్చీలు పెట్టుకున్నాను చూడండి. ఈ విధంగా బయట చెంగు పెట్టుకున్న తర్వాత క్లిప్ పెట్టుకొని దాన్ని ఐరన్ చేశాను ఫ్రెండ్స్. మీకు ఐరన్ చేసేటప్పుడు అవి కుందన్స్ పోతాయి అనిపిస్తే మాత్రం అలా ఏం చేయకండి, జస్ట్ ఒక పేపర్ పెట్టుకొని పేపర్ యూజ్ చేస్తూ చేయండి. నేనైతే నార్మల్గా ప్రెస్ చేస్తున్నాను, ఎందుకంటే కుందన్స్ ఊడిపోతాయని. సో ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి చేశాను అనమాట, ఎందుకంటే కొంచెం స్టిఫ్ స్టిఫ్గా ఉండాలి కాబట్టి బ్యాక్ సైడ్ నుంచి చేస్తే ఏం కాదు ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనం కుర్చీలు అనమాట. మామూలుగా కుర్చీలు వచ్చేసి నేను ఐదు ఆరు తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత నేను జస్ట్ ప్రెస్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకు అంటే అక్కడ కొంచెం కుందన్స్ ఉన్నాయి కదా, అవి ఊడిపోతాయని. మీకు ఒకవేళ వీలు ఉంటే పేపర్ పెట్టండి, నేనైతే పేపర్ ఏం యూజ్ చేయలేదు. సో ఈ కింద పైన మాత్రం మొత్తం ముడతలు లేకుండా మంచిగా ఇలా ఐరన్ చేసుకోండి. ఈ కుర్చీలు అనేవి ఎలా తీసుకోవాలి అంటే మన నడుము చుట్టూ వచ్చిన తర్వాత ఫస్ట్ మనం ఇక్కడ స్టార్టింగ్ ప్లేట్ ఉంటుంది కదా, మనం తీసుకుండే ఉంటుంది కదా కుర్చీ అనేది, ఆ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఈసారి నెక్స్ట్ వీడియోలో మంచిగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా అయిపోయిన తర్వాత కింద నేను పిన్స్ ఇక్కడ క్లిప్స్ టూ పెట్టుకున్నాను. ఏంటంటే సిల్క్ చీరలు అనేవి తొందరగా జారిపోతాయి అనమాట. సో దీనికోసం అనేసి నేను ఇక్కడ పిన్స్ పెట్ పిన్ పెట్టడం అనేది జరిగింది క్లిప్. ఓకేనా ఫ్రెండ్స్? మీ దగ్గర ఏ క్లిప్ ఉంటే ఆ క్లిప్స్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొంగు కొంగు దగ్గర ఈ విధంగా నేను మొత్తం సెట్ చేసుకొని ఇట్లా ప్రెస్ చేస్తున్నాను, కుందన్స్ అనేవి వెళ్ళిపోతాయి అనేసి. ఓకేనా? ఈ విధంగా మొత్తం అయిపోయిన తర్వాత దీన్ని ఫోల్డింగ్ చేద్దాము. మనం ఆల్రెడీ ఇంతకుముందు ఫోల్డింగ్ అనేది ఎలా చేసుకున్నాం చూసారుగా, సేమ్ అదే విధంగా దీన్ని కూడా చేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత దీన్ని టర్న్ చేసుకుంటూ వచ్చి పెట్టుకోవడమేను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా చాలా నీట్గా ఉంటుంది. మనం వర్క్ శారీస్ అయినా కూడా చేసుకోవచ్చు, అదే చీర చేయాలి అదే ఏం చేయాలని ఏం ఉండదు ఫ్రెండ్స్. ఓకేనా? చూసారు కదా, ఈ విధంగా ఈ విధంగా అయిపోయిన తర్వాత మొత్తం దీన్ని లోపల ఒక పిన్ పెట్టుకోండి. పిన్స్ పెట్టుకోవడం వల్ల కుచ్చులు అనేవి ఊడవు అనమాట. సో దీన్ని మొత్తం ఫోల్డింగ్ చేయాలి. ఈ విధంగా శారీ మొత్తం ఫోల్డ్ చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఏమన్నా నెక్స్ట్ ఇంకా కొత్త వీడియోస్ చేయడానికి కూడా ట్రై చేద్దాము. ఇంకా మంచిగా పట్టు చీరలు మొత్తం కొంగు ఎంత తీసుకోవాలి, ఎక్కడి నుంచి ఫిల్ట్ అనేది స్టార్ట్ చేయాలి, ప్లేట్లెట్స్ ఏంది మొత్తం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. చాలా నీట్గా ఉంటుంది. ఏంటంటే ఎక్కడికైనా శారీస్కి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు వెంటనే వేసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? అప్పటికప్పుడు వెళ్ళకు అప్పటికప్పుడు ట్రై రెడీ అవ్వడం వేరు, ఇలా రెడీ చేసుకొని పోయి అవ్వడం వేరు.